శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యైన హరి ఓం శ్రీమాతృ నమ ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మన యొక్క విశ్వవసునామ సంవత్సరానికి కాను పంచయుద్ధాత్మకంలో అనువత్సరంగా ఈ యొక్క నామం కలిగింది ప్రజాపతి దేవత అధిష్టాన దేవత కాబట్టి ఈ యొక్క ప్రజాపతి దేవత అనుగ్రహం కలగటానికి కానీ మనకు బ్రహ్మ సృష్టిలో తొమ్మిది మంది ప్రజాపతులను నిర్దేశించి అటువంటి ప్రజాపతి సృష్టి కార్యాన్ని కూడా నెరవేరుస్తూ ప్రజాపలందరితో సృష్టి ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని సృష్టించి తద్వారా సృష్టి కార్యాన్ని మొదలుపెట్టారు బ్రహ్మగారు అలా బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ప్రజాపతుల సృష్టి కలిగి ఆ పుత్రాదులతో కలిగినటువంటి సంవత్సరం యొక్క మాసం యొక్క సంవత్సరం పేరే విశ్వవసునామ సంవత్సరం ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి ప్రజలందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా ఆ యొక్క దవాస రాశి ఫలితాలతో పాటు మన యొక్క విశ్వసనామ సంవత్సరంలో ముఖ్యంగా ఉగాదిని పురస్కరించి మనకు ఆరు ఆరు భాగాలు పాపులుగా మూడు భాగాలు శుభులుగా నవనాయక ఫలితాలు చెప్పబడుతూ ఇటువంటి ఉగాది కార్యక్రమాన్ని ఏదైతే ఉగాది అనుకుంటామో అంటే ఇక్కడి నుంచే బ్రహ్మగారు సృష్టి ప్రారంభించబడిందని చెప్పి చైత్రశుద్ధ పాఠ్యం నుంచి అట్లాగా మనకు ఈ యొక్క ఉగాదిని నింబ కుసుమ భక్షణం అనేటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి నూతన సంవత్సరాదికి మనము హరిద్రా కుంకుమాదులతో ఆ యొక్క అర్చింపజేసినటువంటి వస్త్రాలు ధరింపజేసుకొని మన యొక్క ద్వాద రాశితో పాటు మన యొక్క పంచాంగం అంటే దేశం కానీ రాష్ట్రం కానీ గ్రామం కానీ మండలం కానీ ఏ విధంగా సుభిక్షంగా ఉంది నగరం అని చెప్పి తెలుసుకోవటం ముఖ్యంగా ఈ యొక్క ఉగాదిలో పురస్కరించి ప్రజలకి కొంత అనేక రకాలైనటువంటి ధర్మ క్షేత్రాల్లో అంటే ధర్మక్షేత్రం అంటే న్యాయస్థానాల్లో రాబోయే కాలంలో కొన్ని కఠినమైనటువంటి నియమాలతో కూడుకున్నటువంటి సంఘటనలు ఏర్పడటం అట్లానే ప్రజలకి సుభిక్షంగా శ్యామ సస్యశ్యామలంగా వృద్ధి చెందటం ముఖ్యంగా ఉద్యానవన పంటలు పూల పంటలు పండ్ల పంటలు అధికంగా ఉండటం డైరీ ఫార్మ్స్ లాంటిది చాలా అత్యధికంగా పరిశ్రమలు నెలకొల్పటం వ్యాపారాలు కూడా పోటీతత్వంతో ఉండటం అట్లానే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ కొంతవరకు ఇప్పుడుకున్న పరిస్థితి కన్నా కొంత మెరుగుపడటం తద్వారా నూతన ఉత్తేజాన్ని పొందటం రాజుల్లో రాజ్యాధినేతల్లో కొంత ఆధిపత్యమైన వైషమ్యాలు ఉండటం తద్వారా ప్రజలకి క్షోభ కలగటం ఉత్తర ఈశాన్య ప్రాంతాల్లో అరిష్టాలుగా ఉండటం అట్లానే మనకు తెలుపు ధాన్యం కానీ తెలుపు వస్త్రాలు కానీ దూది కానీ బియ్యం కానీ రేట్లు కొంత పెరగటం బంగారం కూడా హెచ్చు తగ్గులుగా ఉండటం అట్లానే వెండి అత్యధికమైన ప్రేమైన రేటుగా పెరగటం అలాగే మనకు దినుసులు ధాన్యపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ ధాన్య దినుసులు కూడా రేట్లు పెరగటం జరుగుతుంది ప్రజలకి కొంతవరకు ఈ యొక్క రేట్లు పెరగడంతో ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంది అట్లాగే ఈ యొక్క ప్రజల్లో కొంత స్పెక్యులేషన్ చేసేటువంటి వారు ట్రేడింగ్ చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండటం మంచిది ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అంటే బ్యాంకు రంగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మూలధనానికి సంబంధించి బ్యాంకుల్లో కొంతవరకు దాన్ని కూడా వెచ్చించాల్సిన పరిస్థితి రహస్యంగా ఉండటం దాన్ని కూడా తీసి పెట్టుబడులుగా పెట్టే అవకాశంగా ఉంటుంది ఈ యొక్క బ్యాంకు రంగంలో కూడా ఒక ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అట్లానే బ్యాంకులతో పాటు మిగతా కొన్ని చిన్న చిన్న వ్యాపారం ఆర్థికపరమైన వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చి కొన్ని దివాళా తీయాల్సిన పరిస్థితికి వస్తాయి కొన్ని ఒక వ్యాపారాలు కూడా ప్రముఖుల సంబంధించి కొన్ని వ్యాపార సంస్థల్లో కొంతవరకు ఆవిరైపోవటం ధనం కూడా తద్వారా ఇబ్బందులు పడటం అలాగే ముఖ్యంగా భోగ తత్పరులై ప్రజలు జీవనం చేయటం తద్వారా యజ్ఞాగాది క్రతువులు నిష్కామంగా చేయకపోవటం అట్లానే అగ్రవర్ణాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలగటం అలానే ఈ యొక్క రాజు మనకు మంత్రి గారు చంద్రుడు కావటం వల్ల ఎప్పుడూ అనిశ్చితిగా ఉండటం ఆందోళనగా ఉండటం తర్వాత మాటలు తూటాలు ఒక బాంబుల్లాగా పేలటం కుటుంబంలో కావచ్చు అకొండే వ్యవస్థలో కావచ్చు తద్వారా వైషమ్యాలకు లోను కావటం ఇవన్నీ కూడా ప్రబల్లే అవకాశం ఉంటుంది తర్వాత రోడ్డు రైలు ప్రమాదాలు వాయు ప్రమాదాలు జలప్రళయాలు జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది నూతనంగా చెప్పాలంటే ఇంకా వ్యాపారాల్లో కొంత ఎలక్ట్రిసిటీ సంబంధించిన వ్యాపారాలు కానీ ఎలక్ట్రికల్ సంబంధించిన వ్యవహారాలు కానీ మెరుగుపడటం అట్లనే అంతర్గతంగా భూమిలో అంతర్గతంగా కొన్ని ఖనిజాలని బయటికి వెలిగి తీయటం తద్వారా నూతనమైనటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేయటం అలాగే పెట్రోల్ కానీ భూగర్భంలో అడుగున ఉండేటువంటి ఖనిజ పదార్థాలతో వ్యాపారాలు మళ్ళీ ఊపందుకోవటం లాంటివి జరిగే అవకాశం ఉండటం కొత్త ఖనిజాలతో వ్యాపారాలు మొదలుపెట్టడం కనీస సంపదని అత్యధికంగా చూడటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది అలానే మనకు ప్రజల్లో కానీ లేదా స్త్రీ పురుషాదుల్లో కానీ ఈ విడాకులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం న్యాయస్థానాలు తద్వారా న్యాయానికి సంబంధించిన వ్యవహారాలు కూడా రాబోయేటువంటి ఒక కొంత మార్పులు పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంటాయి ఆ పెనుమార్పుల్లో వైవాహిక జీవితం నడిపేటువంటి వారికి కఠినమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ విడాకులకు వెళ్లకుండా చేద్దామనే ఒక న్యాయ వ్యవస్థలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది తద్వారా నూతనమైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఎక్కువగా మెండు చూపే అవకాశం ఉంది ఈ యొక్క గృహస్థితో పాటు కాబట్టి త్వరితగతిన ఇలాంటి కాలంలో మనం చూస్తున్నాము పెళ్ళిళ్ళు జరగటం విడాకులు తీసుకోవటంలో ఏవైతే జరుగుతున్నాయో వాటిలో కొన్ని మార్పుల సంచలనంగా సృష్టించి వాటిని స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్లు ఫాలో చేసి తద్వారా ఇటు అరిగట్టే ప్రయత్నం చేస్తారు న్యాయ వ్యవస్థల్లో కూడా అట్లాగే రాజు రవి కావటం వల్ల ఇటువంటి పరిణామాలు ఎక్కువగా చూడు చేసుకునే అవకాశం ఉంటుంది కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ప్రజలు కూడా క్షోభపడే అవకాశం ఉంటుంది తద్వారా ఇబ్బందులు పడిన ప్రజలు వాళ్ళది విస్మరించి ప్రజలు కూడా మేము ఎన్నుకున్న యొక్క రాజ్యాధినేతలు ఈ విధంగా ఉన్నారు అని చెప్పి కొంతవరకు వాళ్ళు కూడా భావన చేయటం ఇటువంటివన్నీ కొత్తదైన నిర్ణయాలు తీసుకోవటం మత్తు పానీయాలు కానీ మత్తు పదార్థాలకి కొంత యువత వాటికి మళ్ళీ కూడా వెళ్ళటం ఇవన్నీ జరిగే అవకాశం ఉంది ఇంకా విదేశీలో ఏదైతే ఉందో ఆ విదేశీయులందరూ కూడా మళ్ళీ స్వదేశానికే వెళ్ళడం మంచిది మన యొక్క పునరహ మన యొక్క వైభవాన్ని చాటుకోవాలి అనే ఒక ట్రెడిషనల్ లెవెల్స్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు రావటంతో అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది అటువంటి పరిష్కకి పరిష్కారానికి ఆ సమస్యకు పరిష్కారం కూడా కాబట్టి వీటిని మళ్ళీ కూడా పునరావృత్తిగా తెలిపే అవకాశం అంటే స్వదేశానికి వెళ్దామనే ఆలోచనతో ఉండడం విదేశీయులు కూడా విదేశీయత్వం ఉన్నా కూడా ఇటువంటివన్నీ కొత్తదైన మార్పులు మనకు కనబడుతూ ఉంటాయి అక్కడ వ్యాపారాలు పెట్టుకునేటువంటి వారు కూడా ఇక్కడ వ్యాపార పునరుత్తేజం చేయాలి భారతదేశంలో అని చెప్పి అక్క భారతదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యాపారంగాన్ని పుంజుకునే ప్రయత్నం చేయటం తద్వారా ఆర్థికపరమైనటువంటి భారతదేశానికి ఆర్థిక మంద్యాన్ని నుంచి బయటపడే అవకాశం తర్వాత నూతనమైనటువంటి సాంకేతిక జ్ఞానం పెరగడంతో కొంత ఉద్యోగస్తులకి అనిశ్చితి కొలవటం తద్వారా ఉద్యోగ అవకాశాలు సన్నగెళ్ళటం ఇలాంటివి ఈ మార్కెట్లో జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తగుదైనటువంటి యాక్టివిటీస్ అంటే మీ వృత్తిరిత్యా ఉన్న యాక్టివిటీస్ని పునరుత్తేజం చేయటం అనేది మంచిదిగా చెప్పబడుతున్నది ఇక్కడ అంటే కావాలని మళ్ళీ కూడా మీరు మీ యొక్క వృత్తిరీత్యా ఉండేటువంటి వ్యవహారాలు మళ్ళీ పునరాహ మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తిగా పొందినటువంటి వృత్తిరీత్యా మెలకువలు తెలుసుకోవటం అనే నైపుణ్యం తెలుసుకోవటం మంచిది తద్వారా మళ్ళీ నూతన వ్యాపారాలు ఇక్కడ మొదలుపెట్టడానికి అవకాశంగా ఉంటుంది ఇంకా మీరు ఏ దైవికంగా ధార్మికమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా చోటు చో చోటు చేసుకోవటం తద్వారా వాటిని కూడా మీరు అద్భుతమైనటువంటి కొన్ని సంఘటనలు జరగటం వాటి ద్వారా మంచి చెడులు రెండు ప్రాబల్యం అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా మనకు కనబడే అవకాశం ఉంది ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశానికి నూతనమైన ఉత్సాహాన్ని అట్లనే రంగంలో కావచ్చు సినిమా రంగంలో కావచ్చు రాజకీయ రంగంలో కావచ్చు పెనుమార్పులు సంచలనంగా సృష్టించి ప్రపంచంలో కూడా భారతదేశం వైపు చూపు చూడటం అట్లాగే ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని సహకరించాలి పరస్పర అవగాహన ఉండాలి అనే ఒక తోడ్పాటు ఉండడం మన చిరకాల శత్రువులు కూడా దేశానికి ఉండే శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులతో కూడా జ్ఞాతి అంటే ఒక మధ్యవర్తిత్వాన్ని వాళ్ళు కోరుకోవటం తద్వారా మనం ఆర్థికంగా కావచ్చు వ్యాపార రంగంలో కావచ్చు ఎదుర్కొన్న సమస్యల్ని కూడా మనం పరిష్కరింపజేయటం భారతదేశం యొక్క ఉన్నతి కూడా మన ప్రపంచమంతా కూడా చాటే దిశగా ఈ విశ్వసునామ సంవత్సరం ఉండటం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సంవత్సరంలో కూడా అందరికి చేతికి ఎంత ధాన్యం లభిస్తుందో ధాన్యదానాన్ని కూడా ఇవ్వటం వల్ల బ్రాహ్మణకు కావచ్చు పెద్దలకు కావచ్చు దైవ కార్యక్రమాలకు కావచ్చు దేవాలయాలకు కావచ్చు అలా ధాన్యదానం చేయటం వల్ల ప్రజాక్షేమం చేకూరి అందరూ సువిక్షంగా సస్యశ్యామలంగా ఉంటారు ఆ యొక్క ఈశ్వరు అనుగ్రహంతో ఈ విధంగా మన ఉగాదిని పురస్కరించే విశ్వసనామ సంవత్సరంలో ద్వాదశ రాసులు ఫలితాల యొక్క చెప్పుకుందాం శ్రీ గురు వ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్య నమ హరి ఓం శ్రీమాత్రి నమ విశ్వేశ్వర సంవత్సరం ఉగాది పురస్సరించి కన్యారాశి యొక్క ఫలితాలు కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు హస్తాక్షత్రం నాలుగు పాదాలు చిత్రాక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యారాశి కన్యారాశికి ఆదాయము పద్నాలుగు వ్యయం రెండు రాజ్యపూజ్యం ఆరు అవమానం ఆరు ఇక్కడ ఆదాయ వ్యయాలు చూసినట్టయితే కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండే ఉంది కాబట్టి దుబారా ఖర్చులు ఎక్కువగా చేయరు ఈ యొక్క ఖర్చు అంటే ఆదాయం వచ్చినా కూడా మరి ఇక్కడ దుబారా ఖర్చు చేయరా అంటే వేరే విధానంగా కూడా కొన్ని ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది తద్వారా ఖర్చు తగ్గించే ప్రయత్నం చేసుకుంటారు రాజ్యపూజ్యం ఆరు అవమానం వారు అంటే తిట్టేవాళ్ళు పొడేవాళ్ళు సమాంతరంగా ఉన్నారు కాబట్టి సమాజంలో వెళ్లకు ఉండేటువంటి పరిస్థితి అంటే సంఘంలో గౌరవాన్ని చూస్తే కనుక ఆరుగురు అటు మంచి వాళ్ళు అంటే వాళ్ళు సమానంగా ఉంది కాబట్టి బ్యాలెన్స్ చేస్తారు అని చెప్పి అర్థం ఇక్కడ కన్యారాశి యొక్క పరిస్థితి చూస్తే ముఖ్యంగా గృహస్థితి కేతువులు వచ్చేటప్పటికీ పన్నెండులో కేతువు జూన్ నుంచి మొదలవుతారు రాహు ఆరులో ఉంటారు శత్రు పరాభవాన్ని చూస్తారు ఇక్కడ శత్రు పరాజయాన్ని అనుభవించేటువంటి ఏదైతే ఉందో ఆ యొక్క శత్రువుని ఇప్పటివరకు బాధిపబడుతున్న శత్రువు కూడా నశింపజేసే అవకాశం ఉంటుంది దీర్ఘకాలికంగా రుణాలు తీసుకున్నట్లయితే రుణాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అట్లానే వీరికి ఎప్పటినుంచో కొంత వ్యాధి ఏదైతే ఉంటుందో ఆ వ్యాధి పీడితం గురించి నయమయ్యే అవకాశం ఉంటుంది జ్ఞాన మార్గం భక్తి మార్గం ఏదైతే పన్నెండులో కేతు ఉన్నాడో పుణ్యక్షేత్ర కథా కాలక్షేపాల లాంటివి కానీ క్షేత్ర దర్శనాలు కానీ పన్నెండులో కేతు ఉండటం వల్ల జరిగే అవకాశం ఉంటుంది సమాంతరంగా నిద్రాణం అనేది ఏదైతే ఉంటుందో నిద్రాణ వ్యవస్థలో కూడా చాలా మార్పులు వస్తాయి తర్వాత ఈ యొక్క శని కూడా వీరికి సప్తమ స్థానంలో ఉన్నారు కదా మోసపూరితంగా వీళ్ళు మోసం చేసే అవకాశం ఉంటుంది అది వాటి నుంచి బయటపడే అవకాశం ఉండాలి ఎందుకంటే శని ఇక్కడ సప్తమ స్థానంలో ఉండటం వల్ల మోసం చేయటము లేతే మిమ్మల్ని అదే విధంగా అందరం ఎక్కిస్తామని చెప్పి ఆదాయం పద్నాలుగు ఉంది కదా అని ఆదాయానికి సంబంధించి కొన్ని వ్యవహారాల్లో తలదూర్చడం వల్ల వీళ్ళకి ఆదాయం రాకపోగా నష్టం అనేది వస్తుంది తద్వారా అయిపోయింది అనే ఒక భావనలో ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ వీరికి సప్తమ స్థానంలో శని ఏదైతే ఉందో అవతల మనిషిని మనం ఈ విధంగా ఏదైతే మనకు ఆ జెన్యున్గా ఉందా లేదా మనం వెళ్తున్నటువంటి ఏదైతే పరిష్కారంకి వెళ్తున్నాం కదా అంటే ఏదైనా ఒక కార్యక్రమం నిమిత్తం అని ఒక ప్రోగ్రామ్ కానీ మనం చేస్తున్నప్పుడు ఆ ప్రోగ్రాం సంబంధించి అనేక రకాలుగా కూడా మనం ఏ విధంగా రీచ్ అవుతాము అనే ఒక స్థితిలో ఉండాలి అంతేగాని వాళ్ళు ఏదో చెప్పేశారు మనం తొందరగా వాటికి వెళ్ళిపోదాము ఇక మనకు మించింది లేదు సమయం వెళ్ళిపోతుందేమో ఆ భావనలో చేయొద్దు సమయం అనేది ఇంకా వస్తుంది కాబట్టి మీరు అందరినీ కూడా ఒక సర్కిల్ భావన ఫ్రెండ్స్లో సర్కిల్ ఉంటుంది కదా సర్కిల్లో కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈ యొక్క మోసపూరితం అనేది పక్కన కూడా మోసం చేసేటువంటి వారు ఉంటారు కాబట్టి జాగ్రత్త ఉండడం మంచిది తర్వాత గురువు దశమ స్థానంలో వృత్తినిచ్చాకొని బాగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ఎందుకంటే పదవ స్థానంలో గురువు సంచారం చేస్తున్నారు కాబట్టి వ్యాపారంలో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది లాభం మాత్రం ఒక మూడు నెలలు మాత్రం అవకాశం ఉంది అది అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మీకు లాభసాటిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ సమయంలో కొందరు లాభం చేకూరే అవకాశం ఉంది తద్వారా లాభాన్ని కూడా గడించే అవకాశం ఉందా మూడు నెలల పాటు ఎంత ఇబ్బంది పడినా ఆ మూడు నెలల్లో లాభం వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకోవడం అవసరం తర్వాత ఈ యొక్క ఏదైనా శుభకార్యాల నిమిత్తం అతి కష్టం మీద మీరు ఒక కార్యాన్ని నెరవేర్చుకునే పద్ధతుల్లో ఉంటారు బుద్ధి పరాక్రమాలు ఎక్కువగా ఉంటాయి ఔషధ సేవనంతో సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటాయి అట్లానే ఆర్థికమైనటువంటి వ్యవస్థ కానీ శారీరకమైన బలంగా ఉంటారు మనస్సులో కూడా కొన్న కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది మిత్రులు సహకరించే వారు ఎక్కువగా ఉంటారు శత్రువులు కూడా మిమ్మల్ని చూసి హేళన చేసే అవకాశం ఉంటుంది ఆర్థికంగా కూడా బలాన్ని చేకూరే అవకాశం ఎక్కువగా ఉంది విద్యార్ ముఖ్యంగా విద్యార్థులకి వీళ్ళు చదువుకున్న దానికన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని మర్చిపోవడంతో విద్యార్థి రంగంలో ఉండే వారికి విద్యార్థులకి బుద్ధిమాన్యం అనేది ఉంది కాబట్టి విజయం సాధించడం కొంత అనుకున్న రీతిలో ఉత్తీర్ణత శాతం తగ్గడం కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది ర్యాంకులు మాత్రం నార్మల్గా వస్తాయి స్వల్పమైన మార్కులతో కొంత నుంచి బయటపడే అవకాశం ఉంది అట్లానే వ్యాపారస్తులకి చేసే వ్యాపార పోటీతత్వం ఎక్కువ ఏర్పడటం తర్వాత ఉద్యోగస్తులకి ఏదైతే ఉందో గడ్డుకాలంగా ఉంటుంది ఒక మూడు నెలలు మాత్రం స్వర్ణయుగంగా ఉంది ఆ మూడు నెలలు మీరు ఈ ఉద్యోగం సంబంధించి మార్పులు చేర్పులు చేసుకుంటే మంచిది అట్లాగే ఏదైనా కూడా కొంతవరకు కార్మికులకి ఈ విధంగా ఏదే పనిచేసేటువంటి వారికి ఫ్యాక్టరీలో పనిచేసే వారికి కొంతవరకు ఇబ్బందికరంగా ఉంది జాగ్రత్తగా ఉండని యంత్ర పరిమిత పరికరాలతో అయితే సప్తవస్థాలు శని ఉన్నాడు